ఇది గంజా గురించి చెప్పడానికి మన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మనకి పోలీస్కి రాబడినటువంటి సమాచారం మేరకు పైనుంచి అటువైపు నుంచి గంజా వస్తుందనే సమాచారం మేరకు నిన్న అనగా పదిహేడవ తారీఖున సాయంత్రం ఈ మన సిఐ గారు, కందుకూరు సిఐ గారు వెంకటేశ్వరరావు గారు, అలాగే ఉలవపాడు ఎస్ఐ అంకమరావు వీళ్ళు అలాగే వాళ్ళ సిబ్బందితో ఉలవపాడు సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే అటువైపు నుంచి మహేంద్ర వ్యాను వస్తూ ఉంది. ఆ వ్యాన్కి సంబంధించినటువంటి వెహికల్ని ఆపడానికి మొత్తం ఈ సిబ్బంది ఆపితే దాంట్లో ఉన్న వ్యక్తులందరూ కూడా పారిపోతూ ఉంటే వాళ్ళలో ఇద్దరిని పట్టుకున్నారు. ఒక అతను పారిపోయాడు. ఈ పట్టుకున్నటువంటి వ్యక్తుల్ని పూర్తి డీటెయిల్స్ కనుక్కుంటే వాళ్ళ పేర్లు ఇల్లపు నాగేశ్వరరావు, అలాగే తాడి నాగసత్యనారాయణ అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ గంజా సంబంధించింది ఒరిస్సాలో ఒరిస్సాలో కొని ఒరిస్సా నుంచి దాన్ని తమిళనాడుకి తీసుకెళ్తా ఉన్నారు. ప్రజెంట్ అయితే ఈ తమిళనాడుకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి వీళ్ళని తీసుకురమ్మని దాన్ని తీసుకెళ్తా ఉన్నారు. కావలి దాకా తీసుకొచ్చి కావలిలో మళ్ళీ ఈ ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది వాళ్ళకి. అట్లా మొత్తం మీద వీళ్ళు దీన్ని జన తమిళనాడుకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు, తమిళనాడుకి తీసుకెళ్తా ఉన్నారు. దానికి సంబంధించి మొత్తం అన్నీ ఆ వెహికల్ని చెక్ చేస్తే ఆ వెహికల్లో వెహికల్లో ఏమీ కనపట్టలేదు, వెహికల్లో ఏం లేవు. వెహికల్ యొక్క తలుపుల్లో, తలుపు అంటే మన డోర్స్ యొక్క ప్లాస్టిక్ తీసేసి దాంట్లో ఈ ప్యాకెట్లు పెట్టేసేసి దానిపైన మళ్ళీ ఆ ప్లాస్టిక్ డోర్ వేయటం అనేది జరిగింది. మొత్తం నాలుగు పక్కల ఉన్నటువంటి డోర్సు, అంటే బ్యాక్ సైడ్ డోరు, అలాగే ఆఖరికి స్పీకర్లో కూడా స్పీకర్ తీసేసి దాంట్లో ప్యాకెట్లు పెట్టి పైకి స్పీకర్ అనేది కనపడతా ఉంటుంది. కాబట్టి అట్లా లోపల ఉన్నాయి కనపడకుండా వీళ్ళు దాన్ని క్లియర్గా పెట్టుకొని దాన్ని తమిళనాడుకి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళని మొత్తం అన్నీ చెక్ చేస్తే దాంట్లో ఉన్నటువంటి ఆ వెహికల్లో ఉన్న మొత్తం చెక్ చేస్తే తొంభై ఐదు ప్యాకెట్లు ఉన్నాయి. ఈ తొంభై ఐదు ప్యాకెట్లు మొత్తం వేయింగ్ చేస్తే హండ్రెడ్ కేజెస్ గంజా దొరకడం జరిగింది. ఈ మొత్తాన్ని సీజ్ చేయటం, అలాగే వెహికల్ని, మూడు సెల్ ఫోన్ని సీజ్ చేయడం జరిగింది. అలాగే వీళ్ళిద్దరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో మరి అత్యంత ప్రతిభ కనపరిచినటువంటి మన మణుగూరు సిఐ గారు, అలాగే ఉలవపాడు ఎస్ఐ గారు, అలాగే సిబ్బంది అందరికి కూడా మరి ఎస్పీ గారు రివార్డు ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఈ మన ఎస్పీ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఎస్పీ గారు, నెల్లూరు ఎస్పీ గారు శ్రీ కృష్ణకాంత్ గారి యొక్క కృష్ణకాంత్ గారు ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ గంజాయి వాటి మీద నిఘా పెట్టి ఆ నిఘా దాని మీద ఒక పాత అఫెండర్స్ మీద నిఘా ఉంచడం వలన దా వాళ్ళ యొక్క మూమెంట్స్ని తెలుసుకొని దాని ప్రకారం ఆ ఇన్ఫర్మేషన్ మీద అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి వీడు ఇతను కూడా ఈ ఇల్లప్ప నాగేశ్వరరావు అనే అతని మీద కూడా మూడు కేసులు ఉన్నాయి. అంటే గూడూరులో రెండు కేసులు, అలాగే దాచేపల్లిలో కూడా ఒక కేసు ఉంది. అంటే వీళ్ళు కంటిన్యూగా పాత నేరస్తులు, కంటిన్యూగా ఈ గంజా అనేది సెల్లింగ్ చేసి దాన్ని తీసుకెళ్తాం తమిళనాడు, అలాగే పైకి తమిళనాడు రాష్ట్రంలో అమ్మటం జరుగుతుంది. కాబట్టి వీళ్ళన్న వీళ్ళన్న వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి, అలాగే ఈ అబ్స్కాండింగ్లో ఉన్న పరారులో ఉన్నటువంటి మిగతా ఇద్దరిని కూడా ఇన్వెస్టిగేషన్లో పట్టుకోవటం, వాళ్ళను కూడా అరెస్ట్ చేయటం జరుగుతుంది. మొత్తం అన్నింటినీ కూడా ఈ తొంభై ఐదు ప్యాకెట్లని కూడా సీజ్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది.